నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలకు సంబంధించి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థుల తొలి జాబితాను విడుదల చేసింది. మొత్తం నలభై ఎనిమిది డివిజన్లకు గాను పద్దెనిమిది డివిజన్లకు తొలి విడతలో అభ్యర్థులను నల్గొండ మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి ప్రకటించారు.
నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్కు సంబంధించి ప్రధాన పార్టీలలో ఒకటైన బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థుల తన తొలి జాబితాను విడుదల చేసింది. బుధవారం నల్గొండ పట్టణంలోని ఎమ్మెల్యే కంచర్ల భూపాల్రెడ్డి క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నల్గొండ జిల్లా మున్సిపల్ ఎన్నికల సమన్వయకర్త ఎంసీ కోటిరెడ్డి, నల్గొండ జెడ్పీ మాజీ చైర్మన్ బండ నరేందర్ రెడ్డితో పాటు ఇతర టీఆర్ఎస్ నాయకులతో కలిసి నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలకు బీఆర్ఎస్ తరపున పోటీ చేసే కార్పొరేటర్ అభ్యర్థులను నల్గొండ మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్రెడ్డి ప్రకటించారు. అభ్యర్థుల వివరాలు ఇవి: మూడవ డివిజన్ పేర్ల మల్లేశ్వరి అశోక్, ఏడవ డివిజన్ మారగోని భవానీ గణేష్, తొమ్మిదవ డివిజన్ బానావత్ దీప్లానాయక్, పదకొండవ డివిజన్ దండంపల్లి సుజాత సత్తయ్య, పదమూడవ డివిజన్ గుండ్రెడ్డి రాధికా యుగేందర్ రెడ్డి, పదిహేనవ డివిజన్ దొడ్డి రమేష్, పదహారవ డివిజన్ ఏర్పుల తర్షణ రవికుమార్, పదిహేడవ డివిజన్ మందడి లిఖితా సైదిరెడ్డి, ఇరవై ఒకటవ డివిజన్ అఫ్జల్ ఖాన్, ఇరవై ఐదవ డివిజన్ మాతంగి ఉమాదేవి, ఇరవై ఆరవ డివిజన్ నాజ్నీన్, ఇరవై ఏడవ డివిజన్ షమీన్ సుల్తానా జమాల్ ఖాద్రి, ముప్పై ఒకటవ డివిజన్ మిరియాల జ్యోతి స్వామి, ముప్పై ఎనిమిదవ డివిజన్ అల్లి గౌతమి శివశంకర్, ముప్పై తొమ్మిదవ డివిజన్ అల్లి వేణుయాదవ్, నలభై రెండవ డివిజన్ పొగాకు అనురాధ నాగరాజు, నలభై ఏడవ డివిజన్ సింగం లక్ష్మీ రామ్మోహన్లను ప్రకటించారు. మీడియా సమావేశంలో పలువురు బీఆర్ఎస్ నాయకులు, నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ బీఆర్ఎస్ అభ్యర్థులు ఉన్నారు.
మూడో వార్డు ఎస్సీ ఉమెన్ పేర్ల మహేశ్వరి అశోక్, ఏడో వార్డు మారగోని భవానీ గణేష్, తొమ్మిదో వార్డు ఎస్టీ జనరల్ భగవత్ దీప్లా నాయక్, పదకొండో వార్డు దండంపల్లి సుజాత సత్తయ్య, పదమూడో వార్డు గుండ్రెడ్డి రాధిక యుగేందర్ రెడ్డి, పదిహేనో వార్డు ఎస్సీ జనరల్ దొడ్డి రమేష్, పదహారో వార్డు పదహారో వార్డు ఎస్సీ ఉమెన్ ఏర్పుల తర్షణ రవి, పదిహేడో వార్డు అన్రిజర్వ్డ్ ఉమెన్ మందడి లిఖిత సైదిరెడ్డి, ఇరవయో ward general M D Saleem C P M party, ఇరవై ఒకటో వార్డు అఫ్జల్ ఖాన్, ఇరవై ఐదో వార్డు మాతంగి ఉమాదేవి, ఇరవై ఏడో వార్డు షమీనా సుల్తానా జమాల్ ఖాద్రి, ముప్పై ఒకటో వార్డు మిర్యాల జ్యోతి స్వామి, ముప్పై ఎనిమిదో వార్డు బీసీ ఉమెన్ అల్లి గౌతమి శివశంకర్, ముప్పై తొమ్మిదో వార్డు బీసీ జనరల్ అల్లి వేణు యాదవ్, నలభై రెండో ward unreserved women M Anuradha Nagaraj, నలభై ఏడో డివిజన్ అన్రిజర్వ్డ్ ఉమెన్ సింగం లక్ష్మీ రామ్మోహన్. ఈరోజు పద్దెనిమిది వార్డులు అనౌన్స్ చేయడం జరిగింది. మళ్ళీ రేపు కూడా ప్రెస్ మీట్ ఉంటుంది.